పిలవగానే చాలా దూరం నుంచి వచ్చిన కాసిం సార్ గారికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, మా మిత్రుడు మిట్టపల్లి సురేందర్ సమ్మన్నకు ఆయనకున్న అనుబంధం, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనురాగం గురించి మాట్లాడవలసిందిగా సురేందర్.
అందరికీ నమస్కారం అన్న. చాలాసేపటి నుంచి సమ్మన్న మీద ప్రేమతోని వేదిక మీద కూర్చున్న అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, సింగరేణి కుటుంబ సభ్యులకు, సమ్మన్న కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. డప్పు సమ్మన్న నాకు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఇదే లైన్లో అటు చివరికి వెళ్తే చిన్న చౌరస్తలాగా వస్తుంది. ఆ చౌరస్తా దగ్గర శేఖర్ ఈ శేఖర్ పరిచయం చేసింది నాకు. శేఖర్ ఎందుకు పరిచయం చేసిందంటే గర్జనన్న నేను జక్కుల రాజేష్ అన్న అని ఉంటాడు రానా. ఈ జక్కుల రాజేష్ అన్న నేను ఒక పాట రాస్తే నా చేత పాటలు రాయించి, ఒక్క పాట రాస్తే చాలా పాటలు రాయించి ఆ పాటలన్నిటికీ దగ్గర ఉండి, అక్క నమస్తే, పాటలన్నిటికీ అన్నిటికీ అన్నే దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చేయించి డబ్బులు పెట్టించి పాటలు రికార్డ్ చేయించిండు. అవి చేయించినప్పుడు పాటలు రాస్తే గర్జనన్న నేను ఈ శేఖర్ వాళ్ళ ఇంట్లో ఇక్కడ కృష్ణ కాలనీలో కూర్చున్నాం. కూర్చున్నప్పుడు నేను ఉట్టిగా పాట రాసి పాడుతున్నా, దానికి వాయిద్య సహకారం ఉంటే ఇంకా బాగుంటుంది అనిపించినప్పుడు సమ్మన్నను పిలిపించిండు. సమ్మన్న, నేను, ఏనా, గర్జనన్న కొత్త పాటలు రాసి పాడుకొని ప్రాక్టీస్ చేసి అట్లా నడుద్దామని పోతా ఉంటే చెప్పు తెగిపోయింది గర్జనన్నది. అప్పటిదాకా నాకు డప్పు సమ్మన్న డప్పే కొడతాడని తెలుసు, డప్పు మాత్రమే కొడతాడని తెలుసు. సడన్గా ఆయన ఉండి చెప్పులు తెగిపోయినాయి అంటే అన్న రండి నేను తీసుకుపోయి ఇప్పిస్తారని చెప్పి తీసుకొని పోతే మేము ఎవరి దగ్గర నన్ను ఇప్పిస్తాడు కావచ్చు అని మేము పోతే ఆయనే ఆయనే జేబులోకి వెళ్ళి తాళాలు తీసి షాప్ తీస్తాడు. ఏందన్నా నువ్వు ఈ షాప్ తాళాలు తీస్తాను అంటే నాది చెప్పుల దుకాణం కూడా, నేను అప్పుడప్పుడు చెప్పుల చెప్పులు కూడా అమ్ముకుంటున్నాను నేను అన్నాడు. అప్పుడు నేను ఆయన చెప్పులు అమ్ముతాడు అనే దానికి ఎంత ఆశ్చర్యపోయినో, ఆ షాప్కు పేరు ఉంటుంది, ఆ పేరును చదివి కూడా నేను అంతే ఆశ్చర్యపోయి ఫస్ట్ అడిగిన, ఈ రమ్య అనే పేరు ఎవరిది అని అడిగిన, నీ బిడ్డదా అని అడిగిన. కాదు సూర్యం అన్నాడు. కొన్ని అక్కదా ఈ పేరు అన్న, కాదు అన్నాడు. మీ అమ్మ పేరు కాదు, మా అమ్మ పేరు కాదు, అది ఎవరిదో నేను అసలే చెప్పా అన్నాడు.
నేను ఒక పుస్తకం చదివిన మిట్టపల్లి, ఆ పుస్తకంలో పాత్ర పేరు రమ్య. ఆ రమ్య అనేట ఆమె వల్ల ఆమెను ఎవరైతే అన్వేషిస్తారో వాడికి విపరీతమైన విషయాలు తెలిసి జీవితం పట్ల ఒక అవగాహన వస్తుంది. వాడు చివరికి ఆ అమ్మాయిని కలుసుకోలేకపోతాడు. కానీ ఆ అమ్మాయి ప్రవర్తించిన విధానం, ఆ పాత్ర రాసిన విధానం, ఆ పాత్రకు ఆ పేరు నాకు బాగా నచ్చి నేను ఇన్స్పైర్ అయ్యి వాడు ఎట్లా చేంజ్ అయ్యిండో నేను కూడా నా జీవితంలో ట్రాన్స్ఫార్మ్ కావాలని ఆలోచించి డప్పుతో పాటు చెప్పును కూడా అమ్మే కార్యక్రమం పెట్టుకున్నా. అప్పుడు దానికి స్ఫూర్తిగా ఆ పాత్ర పేరును పెట్టుకొని రమ్య ఫుట్వేర్ అని పెట్టినా అన్నాడు. ఆ రోజు సమ్మన్న నెంబర్ నా ఫోన్లో రమ్య ఫుట్వేర్ అని ఫీడ్ చేసిన ఇప్పటికి కూడా అట్లనే ఉంటుంది. అది ఇప్పటికి కూడా అట్లనే ఉంటుంది, రమ్య ఫుట్వేర్ అనే ఉంటుంది, సమ్మన్న అని కూడా ఉండదు. ఇక తర్వాత సమ్మయ్య నేను విపరీతమైన క్లోజ్ అయిపోయినాం. ఎట్లా క్లోజ్ అయిపోయినాం అంటే, వాళ్ళ అత్తగారు మా దగ్గర శ్రీరాములపల్లె, జమ్మికుంట పక్కన ఒక పల్లెటూరు వాళ్ళ అత్తగారు ఊరు, మొగుళ్ళపల్లి మండలికి వస్తుంది. శ్రీరాములపల్లెలో వాళ్ళకి బంధువులు ఉన్నారు. అక్కడికి వచ్చినప్పుడల్లా సమ్మన్న ఫోన్ చేసేది, నేను ఆయన దగ్గర పోయేది, ఆయన నా దగ్గరికి వచ్చేది. మా ఇద్దరి మధ్య బలంగా జరిగిన ఒకే ఒక చివరి చివరి విషయం ఏంది అంటే, నేను ఇక్కడ లక్ష్మణ్ లక్ష్మణ్ వచ్చిందా లచ్చేత ఇక్కడ ఎక్కువ కాలం నాగరాజన్నతోని ఈ సింగరేణి గడ్డ ఇక్కడ పుట్టి నేను అటు పోయినా కానీ నాగరాజన్నతో రీఎంట్రీ ఇచ్చిన. అంతర్పిల్ల నాగరాజన్న వెళ్ళిపోయినా, నాగరాజన్నతోని వచ్చిన. వచ్చినప్పుడు నాగరాజన్న, ఈయనే జక్కుల రాజేష్ అన్న, వీళ్ళ తర్వాత నేను ఎక్కువ కాలం స్టే చేసింది ఈ లచ్చన్నోళ్ళ ఇంట్లో ఎక్కువ స్టే చేసిన. అట్లా చేసినప్పుడు వీళ్ళ ఇంట్లో పప్పు చారు రెండు వండిండు, దానికి అంచుకేసుకోవడానికి మామిడికాయ పచ్చడి బాగు ఉంటే బాగుండు అన్న నేను. ఎందుకో పాపం లచ్చయ్య నా గురించి ఇంట్లో ఎతికితే ఇంట్లో పచ్చడి లేదు. సమ్మిది ఫోన్ అప్పుడే వచ్చింది, గుర్తున్నారా? సమ్మిది అప్పుడే ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేసినా నేనే కొంచెం ముభావంగా మాట్లాడితే పట్టేసి, ఏంది సూర్యం అట్లా మాట్లాడుతున్నావు, హుషారు లేవేంది అన్నాడు. ఏం లేదు వీడు మంచి వంటలు చేయించిండు, దీంట్లో మామిడికాయ పచ్చడి లేదు అన్న. అందుకే అట్లా మాట్లాడుతున్నా, ఏం లేదు చెప్పే కన్నా అన్న. నేను వస్తున్నా ఉండు చెప్పని మామిడికాయ పచ్చడి ఇంట్లో అక్క పెట్టిన దాన్ని నేను బాగా తింటా అని రెండు కేజీలు పచ్చడి పెట్టుకొని పట్టుకొని వచ్చి నా కార్లో పెట్టిపోయింది ఆ రోజు. అది సమ్మి నేను ఇద్దరం నాకు తెలిసి బాగా బలంగా కూర్చుని లాస్ట్ కాన్వర్జేషన్ అదే. అక్కడ ఇద్దరం విడిపోయినామంటే సమ్మన్న చనిపోయిన రోజు నాకు రాత్రి ఫోన్ చేసి చెప్పారు, కొప్పర్తి సురేందర్ ఫోన్ చేసిండు. నేను ఇంటి దగ్గర పాట రాసి, ఒక సినిమాకు పాట రాసేది ఉంటే రాసి ఇంటికి పోతున్న పదకొండు గంటల టైంలో మా సాంస్కృతిక సారథి కళాకారులందరి గ్రూప్లో మెసేజ్లు వస్తున్నాయి, కానీ ఏమో ఏం మెసేజ్ అబ్బా ఇంతగానో వస్తున్నాయి ఏందని ఒక దగ్గర ఆపి ఓపెన్ చేస్తే ఈ సమ్మన్నకు యాక్సిడెంట్ అయిందని ఫస్ట్ మెసేజ్ పెట్టిరు, ఎవరో పెట్టారు మన ఇక్కడి నుంచే. అది చూసినా చూసి సమ్మికి ఎందుకైనా మంచిగా ఫోన్ చేద్దామని ఇంకొంచెం ముందు పోయి చేద్దామని చెప్పి ట్రాఫిక్ బాగుందని కొంచెం ముందు పోయి ఒక ఆరు ఏడు నిమిషాలు అయి ఉంటుంది పోయి సమ్మికే ఫోన్ కూడా అందించిన సమ్మన్న చనిపోయిండు అని కింద మెసేజ్ పెట్టారు. నాకు మా ఇంటికి పోవాలంటే కూడా కాల్ రాలేదన్న. ఆ కార్ని అక్కడనే మణికొండ ఎంట్రన్స్ని రివర్స్ తిప్పుకొని రాత్రి ఇక్కడికి వచ్చిన. నేను ఇక్కడికి వచ్చేసరికి నాలుగున్నర పావు తక్కువ ఐదు అవుతుంది. ఎవరిని అడగాలనో అర్థం కాలే నాకు. లచ్చయ్య ఫోన్ ఎత్తలేడు, ఈయన ఇంటికాడ ఉండలేదో తెలియదు. రెండో విషయం, మురళి అని ఒక తమ్మునికి ఫోన్ చేసిన, ఆ తమ్ముడు కూడా నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి పడుకున్నాడు. ఆఖరికి కుప్పర్తి సురేందర్ మామ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని లేపితే, ఆయన లేపితే ఆయన వచ్చి తీసుకొని పోయిండు. నేను ఏమనుకున్నా అంటే సమ్మన్న ఇంటికాన్నే ఉంటాడు కావచ్చు, చూసిపోవచ్చు అని వచ్చిన. కానీ నేను వచ్చేసరికి సమ్మన్నని హాస్పిటల్లోనే ఉంచిరు అని తెలిసింది. నేను అక్కడి నుంచి వెళ్ళి ఎంత ఎంత బాధాతప్త హృదయంతో చివరి చూపు సమ్మన్నం చూడండి అని వచ్చినో, నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి జర్నీ చేసిన, ఇంటికి వెళ్ళేసరికి సమ్మన్న లేడు. వాళ్ళ తమ్ముడు కూర్చొని ఉన్నాడు గద్దె మీద. వాళ్ళ తమ్ముడు కనబడితే నేను సమ్మి బతికే ఉన్నాడు కదా అనిపించింది. ఒక్క ఒక్క నిమిషం నా స్పృహ కోల్పోయినా నేను. సమ్మన్న చచ్చిపోయింది ఎందుకంటే దగ్గర వేసరికి వాళ్ళ తమ్ముడు. అక్కడి నుంచి రిటర్న్ అయిపోయినామంటే కారు ఒక దగ్గర పెట్టుకొని నిద్రపోయినా, అట్లనే నిద్రపోయినా. ఆ నిద్ర ఎంత ఎక్కడ నిద్రపోయినా అంటే గోదావరి అవతల నిద్రపోయినా. నేను నిద్రలేసరికి సమ్మన్న ఆల్రెడీ తీసుకుపోయి చివరి అంతిమ సంస్కారం కూడా చేశారు. అట్లా సమ్మన్న చివరి చూపు కూడా నేను నోచుకోలేదు, కోల్పోయినా. అంత మంచి మిత్రుడు. ఇక్కడ చాలామంది మిత్రులు ఉన్నారు, ఉంటారు, కానీ కొందరికి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. నేను సాయి చందు గురించి చాలా బాధపడి పాట రాసినప్పుడు సమ్మి నాకు ఫోన్ చేసి నువ్వు గద్దరన్న గురించి ఎందుకు రాయలేదని గొడవ పెట్టుకున్నాడు. ఈ మాట అడిగిన వాళ్ళు ఇద్దరు. ఒక ఆయన పెద్దపల్లిలో అశోక్ అని జర్నలిస్ట్ ఉంటాడు, ఆయన అడిగిండు. ఆయన కంటే ముందు సమ్మన్న ఫోన్ చేసి అడిగిండు. సమాజంలో ఎక్కడ ఎక్కడ ఒక చిన్న విఘాతం కలిగినా బాగా స్పందించేది సమ్మి. ఆయనకు కవిత్వం అద్భుతంగా రాస్తాడు, కాకపోతే ఎందుకో మధ్యలో కొంత రాయడం ఆపేసిండు. నేనేదన్నా పాట రాస్తే నా పాట మీద ఎవరు జరపనంత విమర్శ జరిపేది, ఎవరు చేయనని ప్రశంసలు ఇచ్చేది. నేను ఎన్ని అద్భుతమైన ప్రణాళికలతోని పాట రాసిన్నో, ఎంత మంచి కథా వస్తువుని ఎంచుకున్నానో, చెప్పులు అమ్ముకున్న సమ్మన్న లోపల ఇంత గట్టి కవిత్వాన్ని పరిశీలించగలిగే ప్రేమికుడు ఉన్నాడా, ఇంత పరిశోధకుడు ఉన్నాడా, ఇంతటి విమర్శకుడు ఉన్నాడా అనిపించింది. అంత మంచి మిత్రుని కోల్పోవడం అనేది సింగరేణి కుటుంబంలో మా కళాకారుల కుటుంబానికి ఏదో తీరని లోటిది. మిస్ you Sammanna, నీ జ్ఞాపకాలను నీ ఆలోచనల్ని వీలైనంత దూరం కొనసాగిస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా శ్రమ కూర్చి వెనక ఉండి నడిపించిన అన్నలకు, మిత్రులకు, ఇక్కడున్న సమ్మన్న శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరు నా తల వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మంచిర్యాల జిల్లా సిసిసి నస్పూర్ ఉన్నాం మనం. ఈరోజు డప్పిస్ట్ సమ్మయ్య గారు అకాల మరణం దృష్ట్యా ఇక్కడ సంతాప సభ చంద్రశేఖర్ గారు పెట్టారు. ఇక్కడ చాలామంది కళాకారులు, రాష్ట్రంలోని చాలామంది కళాకారులు వచ్చారు. ఇక్కడ మనం Balagam Tv ద్వారా వాళ్ళను సమ్మన్నతో ఉన్న వాళ్ళ వాళ్ళ జ్ఞాపకం ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళతో ఎటువంటి అనుబంధం ఉంది? నమస్తే మిట్టపల్లి సురేందర్ గారు.
నమస్తే.
సమ్మన్నతో మీకున్న అనుబంధం ఎటువంటిది ఒక పాట రూపంలో?
నా అద్భుతమైన కళాకారుడు. అంటే మీ మాకు రెండు వేల రెండు వేల నాలుగు మూడు సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలు నాకు పరిచయం అతను. అద్భుతమైన కళాకారుడు. అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే డప్పు సమ్మన్న డప్పే కొడతాడు అనుకుంటారు అందరు. కానీ డప్పు సమ్మి అద్భుతమైన కవిత్వాలు రాసేది, అద్భుతమైన వ్యాసాలు రాసేది, మంచి సాహిత్య విమర్శకుడు కూడా, పరిశీలకుడు, విమర్శకుడు, అధ్యాపకుడు. విపరీతంగా చదివే పుస్తకాలు ఆయన. ఆయనకు నా నాకు లేనన్ని కవుల పరిచయాలు ఆయనకు ఉన్నాయి తెలంగాణ స్టేట్లో. ఎక్కడెక్కడ ఎవరు అద్భుతమైన వ్యాసాలు రాసిండ్రు, ఏ వారంలో ఎవరి బాగా పబ్లిష్ అయినాయి, ఎవరు బాగా ప్రభావవంతమైన మాటలు రాసిండ్రు, ఎవరు ఆలోచనాత్మకమైన ధోరణితో రాస్తారు, ఎవరు పై పై మాటలు రాస్తారు అనేది సమ్మన్న బాగా స్టడీ చేసేది. ఆయన వాయిద్యకారుడే కాదు, అద్భుతం అద్భుతమైన విమర్శకుడు ఆయన. అద్భుతమైన విమర్శకుడు, అద్భుతమైన కవి, మంచి స్నేహితుడు అన్నిటికంటే. ఆయనను కోల్పోవడం అనేది అసలు చా చాలా చాలా బాధాకరమైన విషయం. బాధ అనిపించే చాలా చిన్న మాట, కానీ దానికంటే పెద్ద మాటలు ఎత్తుక్కొని చెప్పడానికి ఏం లేవు బాపు.
కానీ వాస్తవానికి కాసిం సారు కాసిం సార్ ఒక వడి చెప్పిండు, చెప్పుల దుకాణం పెట్టి దప్పు కొడితే నేను మాదిగ బిడ్డ అనుకున్నా, కానీ అతను పుట్టింది ఒక రజక కుటుంబంలో అన్నట్టు కదా, ఒక బీసీ బిడ్డ, రజక కుటుంబంలో పుట్టి ఒక డప్పిస్ట్గా చెప్పుల దుకాణం పెట్టిన నేపథ్యం కూడా ఇప్పటికి మనకు అర్థం కాదు.
చాలా మంచి కళాకారుడిని, అన్నిటికంటే మంచి మంచి మిత్రుడిని కోల్పోయినాం.
కాసిం సార్ చెప్పేదాకా మేము అందరం వండర్ అయిపోయినాం. కానీ అటువంటి అర్ధాంతరంగా నలభై ఏళ్ళ వయసు లోపలనే రోడ్డు ప్రమాదాలు మరణించడం చాలా దురదృష్టకరం.
సమ్మన్న అంటే సమ్మి, నేను, చంద్రశేఖర్, అంతడుపులో నాగరాజు అన్న, మేమంతా బాగా ఆయన గర్జనన్న, ఆయన షాప్లో కూర్చున్నప్పుడు ఆయన బాగా ఇష్టంగా పాడించుకునే పాట దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న, ఎర్రెర్రని దండాలన్న ఎర్ర దండు దండాలన్న దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న, నారారోం నారన్న నారారర నారారోం నారారోం నారన్న నారారర నారా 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 నారే నారారో దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న.
పోలీసు మిలిటరీ వచ్చి ఏడిర సమ్మన్నంటే జనం బిడ్డను నేను జనంలుంటనన్నావు, రణం బిడ్డను నేను రణంలుంటనన్నావు, దెబ్బకొకని కూల్చినావు, తూర్పు దిక్కు పొడిసినావు, తూర్పు దిక్కు పొడిసినావు, తూర్పు దిక్కు పొడిసినావు, కనపరితి అరరర కనపరితి కత్తి మెరుపురో మా సమ్మన్న, కూలి తల్లి కడుపు పంటరో మా సమ్మన్న, దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న, ఎర్రెర్రని దండాలన్న ఎర్ర దండు దండాలన్న దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న.
తూర్పు దిక్కు ఒడిసినావు, తూర్పు దిక్కు ఒడిసినావు, కనపరి ఓ సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న, రెండు దండ దండాలో సమ్మన్న మాయన్న సమ్మన్న దండాలో సమ్మన్న.